100కు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
టు ఫాలో అంటే ప్రాపర్‌గా, సిన్సియర్‌గా, రిలీజియస్‌గా డూస్ అండ్ డోంట్స్‌ని వాళ్ళు ఫాలో అవ్వాల్సి ఉంటది.
హ్మ్. ఓకే.
హ్మ్.
ఓకే. అండ్ ఫ్రూట్స్ విషయానికొస్తే చాలా మందికున్న మైత్స్ ఏంటంటే ఫ్రూట్స్ అసలు ముట్టుకోరు షుగర్ ఉన్నవాళ్ళు.
హ్మ్.
మామిడి పళ్ళు, సీతాఫలం అయితే ఓకే. అందులో ఎక్కువ గ్లూకోజ్ ఉంటుంది, తినొద్దని డాక్టర్స్ చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ ఫ్రూట్స్ అనేవి వాళ్ళ డైట్‌లో ఇంక్లూడ్ చేసుకోవచ్చా? మొత్తానికి అవాయిడ్ చేయాల్సుంటుందా?
See, it's a very tricky question.
హ్మ్.
Depends upon the phase of diabetes. వాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు అన్న దాన్ని బట్టి ఒక్కొక్కసారి వాళ్ళు కంప్లీట్‌గా జీరో కూడా చేసుకోవాల్సొస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని ఫేజ్ ఆఫ్ మేబీ మోడరేట్ లెవెల్స్‌లో వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి కొన్ని ఫ్రూట్స్ అలౌ చేస్తాము.
హ్మ్. ఓకే.
ఎస్పెషల్లీ జామకాయ తీసుకోమని చెప్తాము.
హ్మ్.
డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకోమంటాము. బ్లూబెర్రీస్ తీసుకోమని చెప్తాము.
హ్మ్.
And papaya maybe 2 to 3 slices of papaya తీసుకోమని చెప్తాము.
పొమోగ్రనేట్ తీసుకోవచ్చా?
పోమోగ్రనేట్స్ కూడా షుగరే కానీ but pomegranates have lot of other micro nutrients.
హ్మ్.
చాలా మైక్రో న్యూట్రియంట్స్ పోమోగ్రనేట్‌లో, అంటే it's very good antioxidant fruit కాబట్టి.
హ్మ్.
సో that's the thing, పోమోగ్రనేట్‌ని మనం హాఫ్ పోమోగ్రనేట్‌ని ప్రమోట్ చేస్తాం.
హ్మ్.
అంటే ఒకవేళ వాళ్ళు చాలా అంటే ఇప్పుడు వాళ్ళ HbA1c 11 and 12 ఉంది. అలా టైంలో వచ్చారు నా దగ్గరికి.
హ్మ్.
So then I sincerely say them zero fruits, zero sugars and zero fruits.
హ్మ్. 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 హ్మ్.
అలా చెప్పడం జరుగుతది. So it depends upon where the patient is.
okay.
అంటే ఏ ఫేజ్‌లో వాళ్ళున్నారు, వాళ్ళు ఎక్కడున్నారు అని దాన్ని బట్టి మనం డైట్‌ని కూడా సజెస్ట్ చేస్తాం.
హ్మ్.
కొన్ని సివియర్ కేసెస్‌లో మీరన్నట్టు జీరో ఫ్రూట్స్ అని కూడా చెప్పడం జరుగుతుంది.
ఓకే. హ్మ్. ఓకే. సో, ఇప్పుడు ఈ డైట్ గురించి మాట్లాడుకుంటే మనం, వాళ్ళ ఫుడ్ ప్లేట్‌లో ఏముంటే డయాబెటిక్ రివర్సల్‌కి అది చాలా హెల్ప్ అవుతుంది?
యెస్. వాళ్ళ ఫుడ్ ప్లేట్ అన్నదానికి అంటే ప్రాపర్ ఆన్సర్ ఏంటంటే వాళ్ళ ఫుడ్ ప్లేట్‌లో less of carbs, more of fiber and protein and fat.
హ్మ్. హ్మ్. వెజ్జీసా? హ్మ్. హ్మ్.
అంటే ఎక్కువ ఫైబర్ ఉండొచ్చు, ఎక్కువ ప్రోటీన్ ఉండొచ్చు, ఎక్కువ ఫ్యాట్ ఉండొచ్చు.
హ్మ్.
బట్ కార్బ్స్ చాలా లెస్ ఉండాలి.
హ్మ్.
సో, ఇక్కడేంటంటే it's a good thing to ఏంటంటే వాళ్ళ ఈ మేనేజ్‌మెంట్‌ని అంటే ప్లేట్ మేనేజ్‌మెంట్ తెలియాలి డయాబెటీస్ ఉన్నవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇన్ని క్యాలరీస్ తీసుకోవాలి.
హ్మ్.
అన్ని క్యాలరీస్ ఎంతలో వస్తుంది? ఇది కూడా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్.
ఇప్పుడు for example, I can say patient have a sweet tooth and he craves for maybe ఒక్క స్వీట్ తింటాను, ఒక్క స్వీట్ తింటానండి అని అన్నారనుకోండి.
okay. హ్మ్. హ్మ్. స్వీట్ తినాలి. హ్మ్. హ్మ్.
So forget about sweets. సమ్మర్స్‌లో mango అందరికీ ఇష్టం కదా!
మ్యాంగోస్. Yes.
So if a patient is craving for a mango, what I suggest is, as a human being మనం మన డిజైర్స్‌ని కూడా ఫుల్‌ఫిల్ చేసుకోవాలి.
హ్మ్.
So that we'll have a dopamine.
హ్మ్.
అంటే హ్యాపీ హార్మోన్ మనలో ఉండాలనుకుంటే మనం ఇష్టమైన ఫుడ్ తినాలి, ఇష్టంగా జీవించాలి.
హ్మ్. Okay.
So I educate my patients how to live happily and also desirefully.
హ్మ్.
ఇప్పుడు ఏం చేస్తాం, నీకు మ్యాంగో తినాలని ఉంది. కానీ నువ్వు డయాబెటిక్ పేషెంట్.
హ్మ్.
సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, so mango is a complete glucose, అంటే complete sugar.
హ్మ్.
Fructose sugar. It's another form of glucose.
హ్మ్.
So ఇప్పుడు దానిలో డైరెక్ట్‌గా ఇన్సులిన్ స్పైక్ వస్తది కాబట్టి I suggest them, ఇంకా మీరు లంచ్‌లో తినాలనుకోండి, ఇంకా లంచ్ ఏం తినకూడదు.
హ్మ్.
అంటే పప్పన్నం, రసమన్నం, పెరగన్నం నథింగ్, అన్నీ పక్కన పెట్టేసేసి ఒక బౌల్ ఆఫ్ సలాడ్ తినాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
అంటే green salad, onions, mint leaves, coriander, beetroots, అంటే raw beetroot, raw carrot, raw cucumber ఇవన్నీ వేసుకొని ఒక 1 బౌల్ ఆఫ్ వెజ్జీస్ తినిన తర్వాత then they can have a mango fruit completely.
హ్మ్. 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 Okay.
అప్పుడు ఏమవుతదంటే, ఇప్పుడు వాళ్ళ క్యాలరీస్ వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్టర్‌నూన్ సెషన్‌లో, అంటే ఆఫ్టర్‌నూన్ లంచ్‌కి desired calories are 1000 kilo calories వాళ్ళ బాడీకి కావాలనుకోండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఈ పప్పు అన్నాన్ని తీసేసేసి ఆ క్యాలరీస్‌ని ఫ్రూట్ నుంచే తీసుకుంటున్నాం. At the same time insulin spike, fruit glucose చాలా తొందరగా పీక్ టచ్ అవుతది కాబట్టి దానికి ముందు మనము ఈ వెజ్ బౌల్‌తో కదా!
హ్మ్. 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 హ్మ్.
అంటే ఈ గ్రీన్ సలాడ్ బౌల్‌తో మనం కంపెన్సేట్ చేస్తున్నాం. So that his desires will be fulfilled.
హ్మ్.
At the same time ఇంకా నేను మా ఫుల్ అవుతుంది.
హ్మ్. ఇంకా టమ్మీ గూడా ఫుల్ అవుతుంది కొంచెం అవి తీసుకోవడం వల్ల.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు మళ్ళీ ఇంకే రైస్ తినకూడదు. ఇంకా ఇంత నేను కడుపు నిండలేదు కాబట్టి నేను కొంచెం పెరగన్నం తింటాను, కొంచెం రసం, ఇంకేమీ తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Then they can have, అంటే ఈ విధంగా మనం మేనేజ్ చేసుకొని వాళ్ళని తీసుకోవచ్చు.
హ్మ్. ఆ క్యాలరీస్ అనేది మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది.
క్యాలరీ మెయింటెనెన్స్ జరగాలి.
ఓకే. ఓకే. అండ్ ఫాస్టింగ్ గురించి మనం మాట్లాడుకుంటున్నట్లయితే బోలెడంత ఇన్ఫర్మేషన్ ఇప్పుడు ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ చేయండి.
హ్మ్. హ్మ్.
8 16 అవర్స్ ఫాస్ట్ చేయండి. లేదా 24 అవర్స్, 20 అవర్స్ ఫాస్ట్ చేయండి అని. ఫాస్ట్ చేయడం వల్ల ఈ డయాబెటిక్ రివర్సల్ గాని, లేదా డయాబెటిక్ కంట్రోల్ అవ్వడం గాని, షుగర్ లెవెల్స్ ఫ్లక్చుయేషన్స్ అనేది హోల్డ్ అవుతుందా?
Okay. See, fasting is a very huge subject.
హ్మ్.
చాలా డీప్ సబ్జెక్ట్ కూడా. సో, మనం సూపర్ఫిషియల్‌గా టచ్ చేస్తే fasting is a process where body heals itself.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కూడా ఒక ప్రాసెస్ అనమాట. అంటే మనం కడుపుని ఖాళీగా పెట్టినప్పుడు బాడీలో రిపేర్ ప్రాసెస్ జరుగుతదనమాట.
ఓకే. హ్మ్. ఓకే.
అంటే ఎనర్జీ అంతా డైజెషన్‌లోకి అవ్వకుండా ఆ ఎనర్జీ ఎక్కడెక్కడ ఏమేమి పొరపాట్లున్నాయి, ఎక్కడెక్కడ ఏమేమి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, ఆ కరెక్షన్‌లో బాడీ తన టైమ్‌ని, తన ఎనర్జీని యూజ్ చేసుకుంటది.
హ్మ్. హ్మ్.
So, fasting is always a good process to follow.
హ్మ్.
So, ఇది ఫాస్టింగ్ బేసిక్స్. ఇప్పుడు మనము డయాబెటిస్‌కి, ఫాస్టింగ్‌కి చూసుకుంటే diabetes is all about extra calories కదా!
హ్మ్.
డయాబెటిస్ అనేది ఎక్స్ట్రా క్యాలరీస్ నుంచి వస్తుంది.
హ్మ్.
అంటే ఆల్రెడీ మన దగ్గర ఆల్రెడీ కొన్ని క్యాలరీస్ ఉన్నాయి.
అవును.
ఆ క్యాలరీస్ ఫ్యాట్‌గా కన్వర్ట్, ఎక్స్ట్రా తీసుకున్న క్యాలరీస్ కన్వర్ట్ అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి so, fasting actually helps diabetes.
Okay.
అయితే ఎవరు ఫాస్టింగ్ చేయాలి?
హ్మ్. హ్మ్.
ఎంత ఫాస్టింగ్ చేయాలి?
హ్మ్.
అన్నది మాత్రం depends upon person to person. ఎందుకు అనంటే ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ క్రాసింగ్ 50s, 50 క్రాసింగ్ చేసిన వాళ్ళకి generally we don't suggest to go for a ఫ్రీక్వెంట్‌గా 24 అవర్స్ ఫాస్ట్ చేయమని చెప్పము.
ఓకే. హ్మ్. హ్మ్.
16 అవర్స్ ఫాస్ట్ చేసుకోవచ్చు వాళ్ళు.
హ్మ్.
24 hours, 48 hours, 72 hours fast కూడా ఉన్నాయి. అది జనరల్‌గా చెప్పము. ఓన్లీ నేను ఎనీ వెరీ వెరీ ఎమర్జెన్సీ కేసెస్‌లో తప్ప అలా చెప్పం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 40 ఇయర్స్ ఏజ్‌లో వాళ్ళు, 30 ఇయర్స్ ఏజ్‌లో వాళ్ళు హ్యాపీగా 24 hours fast, 72 hours fast, 20 hours of one meal a day, 16 hours fast ఇవన్నీ కూడా చేయొచ్చు.
హ్మ్.
But under the supervision of doctor.
Doctors. Yes.
ఎందుకు అనంటే వాళ్ళకి డయాబెటీస్‌తో పాటు ఇంకా కో ఎగ్జిస్టింగ్ డిసీజెస్ ఏమైనా ఉన్నాయా చూసుకోవాలి.
హ్మ్.
అంటే డయాబెటీస్‌తో పాటు వాళ్ళకి మైగ్రేన్ కూడా ఉందనుకోండి.
హ్మ్.
జనరల్‌గా మైగ్రేన్ అప్పుడు హంగర్ హెడేక్స్ ఉంటాయి వాళ్ళకి.
హ్మ్.
అంటే వాళ్ళ ఆకలి ఉన్నప్పుడు హెడేక్ ట్రిగ్గర్ అవుతది.
ఓకే.
సో, ఇలా ఉంటది. సో, ఆల్రెడీ ఈ పేషెంట్‌కి ఇలా ఉంది. So, I can't suggest them to go for a Big fast.
Okay.
So, అట్లాంటి వాళ్ళకి దో వాళ్ళకి ఫాస్టింగ్ హెల్ప్ అయినప్పటికీ కూడా యాస్ ఎ డాక్టర్ వాళ్ళకేం చెప్తామంటే go for a 12 hours of fast.
Okay.
అలా చెప్పడం జరుగుతది. సో, ఏ ఫాస్టింగ్ అయినా సరే ఎవరు ఎంత టైం చేయాలి, అసలు చేయాలా వద్దా అనేది డాక్టర్ సూపర్విజన్‌లోనే జరగాలి.
మ్యామ్, ఇప్పుడు ఎవరైనా గానీ హైదరాబాద్ కాదు, ఎవరైనా జాబ్ చేసేవాళ్ళు కాదు, జాబ్ చేయని వాళ్ళు కాదు. ఫుడ్ టైమింగ్స్ అనేవి మారిపోయినాయి. ఇంతకుముందు అర్లీ డిన్నర్స్ ఉండేవి. ఇప్పుడు చాలా లేట్‌గా తింటున్నారు.
హ్మ్.
ఇంతకుముందు ఇంట్లో వండుకొని మాత్రమే తినేవాళ్ళు ఇప్పుడు బయట ఫుడ్ ఎక్కువగా తింటూ ఉంటారు. లైక్ బిర్యానీస్ అని.
హ్మ్.
That two హైదరాబాద్‌లో ఉన్న వాళ్ళైతే ఎప్పుడంటే అప్పుడు ఫుడ్ అవైలబుల్ ఉంటుంది. క్రేవింగ్స్ ఉన్నప్పుడల్లా మిడ్‌నైట్ క్రేవింగ్స్ అని, ఎర్లీ మార్నింగ్ క్రేవింగ్స్ అని టైమ్‌తో సంబంధం లేదు. అక్కడున్న ఫుడ్ క్వాలిటీ ఉందా లేదా సంబంధం లేకుండా తింటూ ఉంటారు. ఇది ఎలా చూపిస్తుంది? డయాబెటిక్ రావడానికి ఇదేమైనా కారణమవుతుందా?
ఖచ్చితంగా కారణమవుతదండి. So, diabetes is all about a metabolic disorder కాబట్టి మెటబాలిజం అంతా డిస్టర్బ్ అవుతది. టైంకి ఫుడ్ తినకపోయినా, తినాల్సిన ఫుడ్ తినకపోయినా ఖచ్చితంగా మెటబాలిజం డిస్టర్బ్ అవుతది.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా డయాబెటిస్ అంటే ఒక రోజులో ఏం జరగదు. బట్ లాంగ్ రన్ ఇదే హ్యాబిట్ కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా they end up with diabetes.
ఈ హ్యాబిట్స్ వల్ల డయాబెటిక్ వచ్చే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా అవకాశం. ఖచ్చితంగా అవకాశం ఉంటది.
ఓకే.
హ్మ్.
ఓకే. ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోయినా, ప్రాపర్ టైమ్‌కి తినకపోయినా కూడా.
హ్మ్. ఖచ్చితంగా. టైంకి తినకపోయినా కూడా అది కూడా మెటబాలిజం మీద ఎఫెక్ట్ అవుతది. డయాబెటిసే కాదు. థైరాయిడ్ రావచ్చు. So many other things are there. Obesity రావచ్చు.
okay.
సో, ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. హ్మ్.
ఓకే.
హ్మ్.
If someone ఎవరైనా డయాబెటిక్ పేషెంట్స్ కార్బ్స్‌ని త్యాగం చేయకుండా <chuckles> ఈ రైస్‌ని అంతా తింటూనే రివర్స్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుందా?
హ్మ్. ఓకే. కంప్లీట్ కార్బ్స్‌ని త్యాగం చేయాల్సిన అవసరం లేదు. కానీ బట్ మెజారిటీ ఆఫ్ the కార్బ్స్‌ని అయితే త్యాగం చేయాల్సుంటది. As of my knowledge, నా ఎక్స్‌పీరియన్స్ ప్రకారము మెజారిటీ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 100% మనం నార్మల్ అంటే వాళ్ళు తీసుకుంటున్నారనుకుంటే మేబీ 70% ఆఫ్ కార్బ్స్‌ని వాళ్ళు త్యాగం చేయాల్సుంటది. అండ్ 30% ఆఫ్ కార్బ్స్‌తో వాళ్ళు వాళ్ళ దాన్ని కొనసాగించొచ్చు. హ్మ్.
ఓకే. ఓకే.
కంప్లీట్‌గా జీరో కొందరి విషయంలోనే మనం జీరో చేస్తాము. కొందరి విషయంలో కార్బ్స్ పెడతాం.
అసలు మ్యామ్, ఇప్పుడు మీ దగ్గరకొచ్చే పేషెంట్స్‌లో చాలా మందిలో ఇప్పుడు కొంచెం రైస్ తగ్గించుకోండని గాని, ఇట్లా వెజిటబుల్స్ ఇంక్లూడ్ చేసుకోండి అంటే ఎలా ఉంటుంది వాళ్ళ రియాక్షన్?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకేనా? లేకపోతే మేము అసలు అన్నం తినకుండా ఉండలేము అలాంటి వాళ్ళు కూడా ఉంటారు కదా!
ఖచ్చితంగా ఉంటారండి. Because of their status of disease, వాళ్ళకున్న పరిస్థితిని బట్టి, వాళ్ళకున్న డిస్కంఫర్ట్స్‌ని బట్టి వాళ్ళు ఖచ్చితంగా వినాల్సిందే. అండ్ సంబడీ సేస్ మేము అలా అన్నం తినకుండా ఉండలేమండి అని అనుకున్నప్పుడు then వాళ్ళకిచ్చే సజెషన్ ఏంటంటే వాళ్ళు అన్నం తింటూ అంటే అది చెప్పేది 70% ఎలాగో వాళ్ళు కాంప్రమైజ్ అవ్వాల్సిందే. అంటే కొంచెం వాళ్ళు సాక్రిఫైస్ చేయాలి వాళ్ళు. 50-70% సాక్రిఫైస్ చేయాలి.
ఓకే.
ఇక్కడ కూడా మనం కొన్ని వాళ్ళకి కొన్ని సజెస్ట్ చేస్తాం. ఎలాగంటే ఇప్పుడు జనరల్‌గా ఏజ్డ్ పీపుల్ వస్తారు. ఆ టైంలో వాళ్ళకి కొంచెం టీత్ కూడా సరిగ్గా ఉండదు. అండ్ అన్‌కంట్రోల్డ్ షుగర్ లెవెల్స్ ఉంటాయి. సో, అండ్ వాళ్ళకి అంతకు మించి ఏమవుతదంటే ఇక్కడ క్రానిక్ యూసేజ్ అంటే long term use of medications వల్ల కూడా వాళ్ళకు గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్సెస్ వచ్చేస్తాయన్నమాట. సో, అలాంటప్పుడు they come to me. So, అప్పుడు వాళ్ళు now at that point of age వాళ్ళు ఇప్పుడు నేను జొన్న రొట్టె తినండి, కొర్రన్నం తినండి అంటే వాళ్ళు తినలేరు. So, what I suggest generally is ఇది we can think it as a hack అని చెప్పొచ్చు. రైస్‌ని ఖచ్చితంగా వార్చేయాలి. గంజి వార్చేసి తినటము. సో that కొంచెం carbs at least 40-50% of carbs starch వెళ్ళిపోతది ఆ గంజిలో.
ఓకే.
సో, అయితే ఆ గంజితో పాటు స్టార్చ్‌తో పాటు ఆఫ్‌కోర్స్ కొన్ని వైటమిన్స్ అండ్ మినరల్స్ కూడా వెళ్ళిపోతాయి.
మినరల్స్ కూడా ఎళ్ళిపోతాయి.
కోటింగ్‌లో ఉన్నది కూడా ఫైబర్ కూడా పోతది కాబట్టి. బట్ అప్పుడు దానికి సప్లిమెంట్స్ తీసుకోవచ్చు వాళ్ళు. అలాగా మొత్తానికి కార్బోహైడ్రేట్ ఇంటేక్‌ని కొంచెం వాళ్ళు మనం కంట్రోల్ చేయటానికి అలా కొన్ని టెక్నిక్స్ అనమాట. And at the same time అదే రైస్‌తో పాటు కోకోనట్ ఆయిల్ కానీ, అంటే ఎక్స్ట్రా వర్జిన్ కోకోనట్ ఆయిల్ అంటే లైక్ రిఫైన్డ్ కోకోనట్ ఆయిల్ కాకుండా normally organic coconut oil, extra virgin coconut oils కానీ అది కానీ లేకపోతే ఘీ కానీ, హోమ్‌మేడ్ ఘీ కానీ ఇవన్నీ కూడా గ్లైసెమిక్ ఇండెక్స్‌ని తగ్గిస్తా వస్తాయన్నమాట.
గానుగ నూనెలు కానీ అలాంటివి. Okay.
So that insulin spike అవ్వకుండా హెల్ప్ చేస్తది.
Okay. Ma'am, compared to conventional medicine గురించి తీసుకుంటే హోమియోపతిలో డయాబెటిక్ రివర్సల్ కోసం మీరు ఎలాంటి మెడికేషన్ అనేది సజెస్ట్ చేస్తారు?
సీ, జనరల్‌గా చాలా there are so many medications అండి. హోమియోపతిలో ఏంటంటే it's a very different subject where హోమియోపతిలో మెడికేషన్ అంటే ఫీవర్‌కి ఈ డ్రగ్, కాఫ్‌కి ఈ డ్రగ్ అలా ఉండదనమాట. It's all about symptoms. Group of symptoms ఒక మెడిసిన్ ఇస్తారు. అంటే ఎవ్రీ డయాబెటీ ఒక ఇప్పుడు నా దగ్గర నేను ఒక 10 మందిని ట్రీట్ చేస్తున్నాను అంటే 10 మందికి డిఫరెంట్ మెడిసిన్స్ ఉంటాయన్నమాట. అయితే నేను ఇందాక మనం డిస్కస్ చేసుకున్నట్టు ఈ అడ్వాన్స్ మెథడాలజీ, జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం అనే మెథడాలజీ ప్రకారము వాళ్ళ కాన్స్టిట్యూషనల్ స్టడీ చేస్తామన్నమాట. అంటే వాళ్ళ డిసీజ్‌తో పాటు అంటే డయాబెటీస్ ఇప్పుడు ఏ ఫేజ్‌లో ఉన్నారు, వాళ్ళ బ్లడ్ రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయి, ఈ డయాబెటీస్ వల్ల వాళ్ళ బాడీలో ఏమేమి చేంజెస్ వచ్చాయి, వీటన్నిటితో పాటు యాక్చువల్లీ వాళ్ళ బాడీ డయాబెటీస్‌కి ఎలా రియాక్ట్ అవుతుందన్నదే పాయింట్ ఇక్కడ. So, homeopathy is all about how the person, how the human being is responding to the diabetes. ఇప్పుడు ఇది పాయింట్ అర్థం అవ్వాలి అనంటే ఇద్దరు డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నారు. ఇద్దరు ఒకటే ఇంట్లో ఉంటారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
వైఫ్ అండ్ హస్బెండ్ తీసుకుంటే
ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ తీసుకుందాం. వైఫ్ అండ్ హస్బెండ్ అంటే జెండర్ వేరియేషన్ వస్తది కాబట్టి will take siblings అనుకుందాం.
ఓకే.
సిస్టర్స్ అని అనుకుందాము. లేకపోతే బ్రదర్స్. వాళ్ళిద్దరూ ఒకటే ఇంట్లో ఉన్నారు. ఒకటే ఎన్విరాన్మెంట్‌లో ఉన్నారు. ఆల్మోస్ట్ అంతా ఒకటే చేస్తున్నారు. కానీ ఇద్దరికి ఒకటే టైంలో డయాబెటీస్ వచ్చింది అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అంటే ఒక్కొక్కరు ఒక ఆ డయాబెటీస్‌కి ఇప్పుడు నా డయాబెటీస్‌కి నేను వేరే, నాకు 1000 ఎంజీనే నాకు పనిచేస్తుంది. దో నేను సేమ్ ఫుడ్ తింటున్నా అదే ఇంట్లో. అదే రైస్, అదే కూరలు, అదే జొన్న రొట్టె తింటున్నాను. బట్ స్టిల్ నేను రెస్పాండ్ వేరే ఉంటది. So, it's all about how a person is responding to the diabetes.
అప్పుడు ఇది అర్థం అవ్వాలి అంటే అసలు ఆ పర్సన్ కాన్స్టిట్యూషన్ ఏంటో నాకు అర్థం అవ్వాలి.
హ్మ్. హ్మ్.
సో హోమియోపతిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో we consider their emotions, consider their sleep, consider their thought process, consider their stress points.
హ్మ్.
వాళ్ళు ఎందుకు నవ్వుతున్నారు? ఎప్పుడు నవ్వుతారు?
హ్మ్.
నవ్వుతారా? నవ్వరా? ఏడుస్తారా? ఒకవేళ ఏడుస్తే ఎందుకు ఏడుస్తారు?
ఓహ్!
కోపం ఎంత వస్తది? ఎంత ఎక్స్ట్రీమ్ లెవెల్ ఆఫ్ కోపం ఉంటది? అంటే what is their expression of anger?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా అంటే it's a complete constitutional study చేస్తామనమాట.
ఓహ్!
సో that అప్పుడు వాళ్ళ పర్ఫెక్ట్ కాన్స్టిట్యూషన్ అర్థమైనప్పుడు వాళ్ళు ఆ పర్టిక్యులర్ రోగానికి ఎలా రియాక్ట్ అవుతున్నారో దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తాం కాబట్టి కంప్లీట్ క్యూర్ అనేది పాసిబుల్.
హ్మ్. హ్మ్. ఓకే.
హ్మ్.
మ్యామ్, ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు నార్మల్‌గా డయాబెటిక్ ఉన్నవాళ్ళు కొంచెం ఒక 5 ఇయర్స్‌కి వాళ్ళకి బీపీ కూడా maybe either it is low or high BP వస్తుంది.
హ్మ్.
నేను ఇంటికెళ్ళినప్పుడు చూస్తుంటారు మా గ్రాండ్ పేరెంట్స్ గానీ, మా ఇన్‌లాస్ గానీ వీళ్ళందరూ పర్ డేకి ఒక 19-20 టాబ్లెట్స్ వేసుకుంటారు.
హ్మ్.
ఇవన్నీ కవర్ చేయడానికి మళ్ళీ ఒక అడిషనల్‌గా ఒక గ్యాస్ టాబ్లెట్ పొద్దున్న లేవగానే. ఇంత మెడికేషన్ మనం లాంగ్ టైమ్ ఒక 5 ఇయర్స్, 6 ఇయర్స్ బాడీకి అలవాటు చేస్తున్నాము అంటే కాళ్ళ నొప్పులకొకటి, బీపీకొకటి, షుగర్‌కొకటి, ఇంకేదో హార్ట్ ఇష్యూస్ ఉంటే దానికొకటి అని చెప్పి బంచ్ ఆఫ్ మెడిసిన్స్ లోపలికెళ్ళి ఎంత డ్యామేజ్ చేస్తాయి అసలు శరీరాన్ని?
మెడికేషన్ విషయంకొస్తే It's all about management కూడా.
హ్మ్.
అంటే ఎవరైతే ప్రాపర్‌గా మేనేజ్‌మెంట్ చేయలేకపోతున్నారో వాళ్ళు ఎక్కువ మెడికేషన్ తీసుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
First thing.
హ్మ్.
సెకండ్ థింగ్ అంటే కొద్ది వరకు కొన్ని మెడికేషన్స్ మ్యాండేటరీ ఉంటాయి.
హ్మ్.
అంటే అవి వాడాలి.
హ్మ్.
కొన్ని మెడికేషన్స్ మ్యాండేటరీ కాదు. అలవాటులో కూడా కొంతమంది వాడుతా ఉంటారు.
వేసేసుకుంటుంటారు. అవును.
ఇంకా ఇది సెకండ్.
హ్మ్.
థర్డ్ ఇష్యూ ఏంటంటే ఏదైనా సరే ఎక్కువ టైం, ఎక్కువ డ్యూరేషన్ వరకు మెడిసిన్స్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా గ్యాస్ట్రిక్ డిస్కంఫర్ట్.
హ్మ్. హ్మ్.
లోపల ఇంటెస్టైన్స్ అంటే మన డైజెస్టివ్ సిస్టమ్ ఖచ్చితంగా డిస్టర్బ్ అవుతది. అంటే మన ఫుడ్ ట్రాక్ అంటే నోటి దగ్గర మొదలుపెట్టి కింద రెక్టమ్ వరకు, యానస్ వరకు ఖచ్చితంగా ఈ ట్రాక్ అంతా కూడా అంటే డైజెస్టివ్ ట్రాక్ అంతా కూడా డిస్టర్బ్ అవుతది.
హ్మ్. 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 హ్మ్.
కొన్ని రకాల మెడిసిన్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు యాంటీ డయాబెటిక్ డ్రగ్స్‌లో చాలా కేటగరీస్ ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
ఈ కొన్ని కేటగిరీ ఆఫ్ డ్రగ్స్ ఏం చేస్తాయంటే డైరెక్ట్‌గా కూడా అంటే ఇంటెస్టైన్స్ అంటే గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ తీసుకొస్తాయన్నమాట.
హ్మ్.
సో జనరల్‌గా నా ఎక్స్‌పీరియన్స్‌లో అయితే క్రానిక్ డయాబెటీస్ పేషెంట్స్ అంటే like more than 5 years, more than maybe 6 years కొంతమంది they end up with irritable bowel syndrome అని ఒక కండిషన్ ఉంటది.
హ్మ్. హ్మ్.
So they end up with IBS or IBD.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఏం చెప్తారంటే, మేడం నేను కొంచెం తినంగానే నాకు కడుపు నిండినట్టు అనిపిస్తుంది.
వాష్‌రూమ్‌కెళ్ళాలి. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ కంపల్సరీ వాష్‌రూమ్‌కెళ్ళిపోవాలి.
హ్మ్.
నేను టెన్షన్ పడినా నాకు వాష్‌రూమ్ వచ్చేస్తది.
హ్మ్.
నేను దిగులు పడినా వస్తది.
హ్మ్.
ఏదో ఒక తెలియని భయం, తెలియని గాబరా, తెలియని యాంగ్జైటీ నాలో ఉంటది మేడం.
హ్మ్. హ్మ్.
అంటే ఏది తిన్నా ఇది నాకు పడదేమో అన్న భయం ఉంటది. ఆల్మోస్ట్ ఏమైపోయిందంటే ఇప్పుడు చాలా ఫుడ్స్ నాకు పడట్లేదు.
హ్మ్.
ఒకప్పుడు అన్నీ తిన్నాను, అవన్నీ తిన్నాను. ఇప్పుడు I am very sensitive. I have become very sensitive.
హ్మ్.
ఏదో అంటే ప్రతి దాంట్లో ఏదో ఒక అలర్జిక్ కాంపోనెంట్ ఉంటుంది నాకు సంబంధించినంత వరకు. ఇలా జరుగుతుంది అని చెప్తారనమాట. సో ఇదంతా కూడా వాళ్ళ because of the drug trigger అనమాట. అంటే ఆ పర్టికులర్ డ్రగ్, ఆ పర్టికులర్ కేటగిరీ ఆఫ్ డ్రగ్ వీళ్ళకి పడట్లేదు. So that has triggered their gastric disturbances. So ఇప్పుడు మనం హోమియోపతిక్ అంటే ఇప్పుడు నేను ఈ డయాబెటిక్ రివర్సల్ ప్రాసెస్లో ఈ బంచ్ ఆఫ్ మెడిసిన్స్ అన్నీ కూడా తీసేస్తాం మనము. వెంట వెంటనే తీసేయము, స్లోగా స్లోగా టేపర్ చేసుకుంటాం. ఇప్పుడు కొన్ని మ్యాండేటరీ డ్రగ్స్ ఉంటాయి, వాటిని మనం టచ్ చేయము, వాటిని తీసేయము మనము. But which can be tapered, which can be removed, అవన్నీ చేయటం జరుగుతుంది. సో that వాళ్ళకు హార్డ్లీ వాళ్ళు ఇప్పుడు ఒక 20, మీరు అన్నట్టు 9, 10, 20 మెడిసిన్స్ నుంచి వాళ్ళు 1 ఆర్ 2 మెడిసిన్స్కి మనం వాళ్ళని తీసుకొని రావచ్చు.
తీసుకురావచ్చు. ఓకే. ఇప్పుడు ఈ డయాబెటిక్ విషయంలో కూడా అలా జరుగుతుంది?
అలా జరుగుతుంది, అదే చెప్పాం కదా. సో మనం ఈ టేపర్ చేసుకుంటూ at certain point of time zero drug ఇంకా.
ఇంకా ఈ కాంప్లికేషన్స్ అన్నీ ఉండి ఈ దానికి అడిషనల్గా డయాబెటిక్ కూడా ఉంటే వీళ్ళని కూడా మనం అట్లా ట్రిగర్ చేసుకుంటూ రావచ్చు.
చేయొచ్చు, చేసుకుంటూ రావచ్చు. అది చెప్తున్నాను కదా, it needs a lot of time, lot of time and టైంతో పాటు లాట్స్ ఆఫ్ పేషెన్స్. వాళ్ళు అర్థం చేసుకోవాలి, వాళ్ళకు ఓపిక ఉండాలి, చెప్పింది చెప్పినట్టు వినాలి.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.